AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది జూనియర్ కళాశాల వసతి గృహం. ఇది ఎన్నో వేల మంది విద్యార్థులకు జీవన భృతి కలిగించి అందరినీ ఆదుకునేటువంటి జూనియర్ కళాశాల వసతి గృహము ప్రస్తుతం నిరుపయోగంగా మారింది. అప్పటి వరకు కొనసాగినటువంటి విద్యార్థులు కొంతమంది అయినా కానీ గత 3 నెలల వరకు కూడా ఈ వసతి గృహంలో మరి రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోతూ పగటిపూట భోజనం మరి గుత్తి ఆర్ఎస్కి వెళ్ళే మార్గంలో ఉన్న నెంబర్ 1 హాస్టల్లో ఉదయం టిఫను, రాత్రికి భోజనము చేసేటివారు. కాలక్రమేణా నిర్వహణ లోపంతో జూనియర్ కళాశాల వసతి గృహాన్ని మూతకు గురి చేశారు. ఆ తర్వాత అక్కడ భోజనం చేస్తున్నటువంటి వాళ్ళు, మరి ఇక్కడ విశ్రాంతి తీసుకునేటువంటి వాళ్ళు ఎవరి గృహాలకు వారు వెళ్ళిపోయారు. దాంతో ప్రస్తుతం నిరుపయోగంగా మారిపోయింది. సాంఘిక సంక్షేమ శాఖ పరిధిలోని ఈ యొక్క వసతి గృహముతో పాటు బాలికల వసతి గృహము, బీసీ బాలికల వసతి గృహం కూడా నిరుపయోగంగా మారిపోయినాయి. ఈ రెండు కూడా కర్నూలు రోడ్డులో ఉన్నాయి. మరి ఇందులో గేట్లు ఎప్పటికీ తెరిచి ఉండడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు కొనసాగుతున్నట్లు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి మీరు ఇలాగనే చూస్తూ ఉంటే ఇందులో భాగంగా కొందరు విద్యార్థులు ఇక్కడ ఉన్నటువంటి మోటార్ను వినియోగించుకొని మరి స్నానాన్ని చేస్తున్నారు. ఈ విషయంలో అడిగితే తాము ప్రస్తుతం కళాశాలల వసతి గృహంలో ఉండడం లేదని, ఇతర ప్రాంతంలో మా ఉన్నామని వారు అన్నారు. మరి ఇక్కడ చూస్తే మరి ఇదే వసతి గృహం నుంచి వెనుక వైపుకు మరి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళే మార్గం ఉంది. అక్కడి నుంచి ఒక దారి, మరోసారి కర్నూలు రోడ్డు నుంచి మరో దారి ఈ వసతి గృహంలోనికి మరి దారులు ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయి, మాకు ఉతికి బుద్ధి కాదాడ.
అంతేకాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి వసతి గృహానికి మరి వంటశాలలు అయితేనేమి, మళ్ళీ అప్పుడు ఉండేటువంటి వార్డు అనే యొక్క గృహం అయితేనేమి, లెట్రిన్ల యొక్క ప్రాంతాలు అయితేనేమి అన్నీ కూడా నిరుపయోగంగా మారిపోయాయి.
ఓ న్యూస్ గినేసావు నువ్వు ఏడన్నా?
ఉన్న గదులు కూడా పెచ్చులు ఊడిపోతున్నాయి. ఇలా ఉంటున్నటువంటి ఈ విధానంలో భాగంగా సంబంధిత సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు ఇప్పటికీ కూడా చర్యలు తీసుకోకుండా పోవడం విచారకరంగా మారింది. కాబట్టి ఇప్పటికైనా కానీ సాంఘిక సంక్షేమ శాఖ పూర్తి స్థాయిలో వీటిని గేట్లు వేసి ఆసుపత్రి తూర్పు భాగమున కూలగొట్టినటువంటి వసతి గృహ ప్రహరీ గోడను నిర్మించాలని, లేని పక్షంలో కాలక్రమేణా ఇది పేకాట క్లబ్బుగాను అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగాను మారిపోయే ప్రమాదం ఉందని అందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ గుత్తి మండల కేంద్రంలో లక్షలు విలువ చేసేటువంటి భవనాలు, కోట్లు విలువ చేసేటువంటి స్థలాలు నిరుపయోగంగా మారిపోతున్నాయి. మరి తాడిపత్రి మరి కర్నూలు రోడ్లో చూస్తే మరి వాల్మీకి విగ్రహం వెనుక ఉన్నటువంటి దాదాపు 2 ఎకరాల మేర ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భవనాలన్నీ కూడా హాస్టల్స్ అన్నీ నిరుపయోగంగా మారిపోయాయి. వీటి దృష్టిని అధికారులు ఎవ్వరూ కూడా పట్టించుకోవడం లేదు. ఏకంగా బీసీ హాస్టల్లో ఈ గేటు తెరిచి ఉండడం వల్ల ఈ గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడ నివసిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇటువంటి సంఘటనలు పూర్తి స్థాయిలో నిర్మూలన కోసం ప్రభుత్వ అధికారులు సంయుక్తంగా సంబంధిత విద్యార్థి శాఖ అధికారి కానీ డిప్యూటీ ఎడ్యుకేషనల్ అధికారి కానీ వీటిని పర్యవేక్షించి వీటిని కనీసం తాళాలు వేసేటువంటి పాపాన పోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వీటిని పర్యవేక్షించాలని, లేని పక్షంలో మరి ప్రైవేటు భవనాల్లో కొనసాగుతున్నటువంటి ప్రభుత్వ ఆయా శాఖల విధులను ఇక్కడైనా నిర్వహిస్తే బాగుంటుందని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వ కార్యాలయాలు ప్రైవేట్ భవనాల్లో ఉంచకుండా వీటిని వినియోగించుకోవాలని, తద్వారా అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా నిరోధించేందుకు అవకాశం ఏర్పడుతుందని ప్రజానీకం అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ సంబంధిత విద్యాశాఖ అధికారులు వీటిపై చొరవ చూపాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు.
చేస్తాను.